అందరి సమాచారం ఛానల్ కి స్వాగతం.
టీడీపీ మహానాడుకు జనాలను ఎందుకు తరలించలేదంటూ ఆ పార్టీ నాయకులు సచివాలయ ఉద్యోగులపై బూతులతో రెచ్చిపోతున్న ఘటనలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. తాజాగా అనంతపురంలో రాజేష్ నాయుడు అనే టీడీపీ నాయకుడు నగరంలోని అరవింద్ నగర్ సచివాలయ కార్యదర్శి అశ్వర్ధన్ రెడ్డిపై ఫోన్లో బండ బూతులు తిట్టిన ఆడియో రికార్డ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
టీడీపీ నాయకుడు రాజేష్ నాయుడి బూతు పురాణాన్ని నిరసిస్తూ అనంతపురంలో సచివాలయాల ఉద్యోగులు ఆందోళనకు దిగారు. అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేశారు. తమ సాటి ఉద్యోగి అశ్వర్ధన్ రెడ్డిపై అసభ్య పదజాలంతో దూషించిన టీడీపీ నాయకుడు రాజేష్ నాయుడుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం.
అన్నా.
ఏం చేస్తున్నావు నా నువ్వు?
ఏమన్నా?
పత్- రాత్రి ఫోన్ చేసిన అసలు రాలే.
నేను ప్రతి ఒక్క ఒక్-
నీకొక్కటే నో సచివాలయంలో ఇడిచిపెట్టి
చూడన్నా, నువ్వు దుబారుగా మాట్లాడద్దు.
ఏ నువ్వు రికార్డ్ చేయి.
మేము అందరికీ ఫోన్లు చేసి చెప్పినామన్నా.
ఇంతవరకు నీకు గౌరవం ఇచ్చిన నువ్వు సచివాలయంలో
ఎవరు నే నేనేంటి చెప్తాన్నా ఇప్పుడు అందరికీ నేను ఫోన్లు చేసి చెప్పినా.
నువ్వు పింఛనీలు ఇచ్చే కావాలని
నన్ను దుబారుగా మాట్లాడద్దు. నేను ఫోన్
నీ అసిద్ధటిగా ఎన్ని రోజులు నీకు గౌరవం ఇచ్చిన నువ్వు నువ్వు ఫోన్ లేదు.
నేను చూపిస్తా లిస్టులో లిస్టు నేను చూ
ఏ, సచివాలయంలో ఇడిచిపెట్టి
చూడన్నా, నువ్వు దుబారుగా మాట్లాడద్దు.
ఏ నువ్వు రికార్డ్ చేయి.
మేము అందరికీ ఫోన్లు చేసి చెప్పినామన్నా.
ఇంతవరకు నీకు గౌరవం ఇచ్చిన నువ్వు సచివాలయంలో
ఎవరు నే నేనేంటి చెప్తాన్నా ఇప్పుడు అందరికీ నేను ఫోన్లు చేసి చెప్పినా.
నువ్వు పింఛనీలు ఇచ్చే కావాలని
నన్ను దుబారుగా మాట్లాడద్దు. నేను ఫోన్
నీ అసిద్ధటిగా ఎన్ని రోజులు నీకు గౌరవం ఇచ్చిన నువ్వు నువ్వు ఫోన్ లేదు.
నేను చూపిస్తా లిస్టులో లిస్టు.
ఏ,